సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఏపీ క్యాబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు మొత్తం ముప్పై ఐదు అజెండా అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది అభివృద్ధి విద్య వైద్యం మౌలిక వసతులు ఉపాధి పర్యాటక రంగాలకు సంబంధించిన పలు కీలక ప్రతిపాదనలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది పిడుగురాళ్ల వైద్య కళాశాలను పీపీపి విధానంలో అభివృద్ధి చేసే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది అలాగే ఎస్వీ యూనివర్సిటీ పరిధిలోని ముప్పై మూడు ఎకరాల భూమిని వ్యవసాయ మార్కెట్ కమిటీకి బదిలీ చేసే అంశంపై చర్చ జరిగింది అమరావతి పరిధిలో వీధి పోటు భూములు కోల్పోయిన రైతులకు ప్రత్యామ్నాయ ప్లాట్లు కేటాయించే ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది టీటీడీ పరిధిలో పలు పోస్టుల అప్గ్రేడ్ కు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది పలు సంస్థలకు భూ కేటాయింపులపై కేబినెట్ ఆమోదం తెలిపింది అల్లూరి జిల్లా నందకోటలో పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఫైవ్ స్టార్ రిసార్ట్ ఏర్పాటు అలాగే కన్వెన్షన్ సెంటర్ థీమ్ పార్క్ నిర్మాణానికి భూ కేటాయింపులు చేయాలని నిర్ణయించింది ఇదే సమావేశంలో పలు జల వనరుల ప్రాజెక్టులకు ఆర్థిక అనుమతులు ఇంధన శాఖకు సంబంధించిన పలు పరిపాలనా అనుమతులకు కూడా రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది లేటెస్ట్ ట్రెండ్స్ అంటే ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆ విలువైన భూమిని దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా అభివృద్ధి చేయొచ్చో కొంచెం స్టడీ చేసి అభివృద్ధి చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది షాపింగ్ కాంప్లెక్స్ లాగా అంటే ఆదాయం రావాలి ప్రజలకి మేలు జరగాలి అన్ని రకాల వ్యాపారాలు అక్కడ జరిగే విధంగా ప్రత్యేకంగా అగ్రికల్చర్ బేస్డ్ అంటే షాపింగ్ కాంప్లెక్స్ రైతులకి ట్రైనింగ్ సెంటర్స్ సో ఆ విధంగా చేయమని చెప్పేసి మనం పిడుగురాళ్ళ ప్రభుత్వ వైద్య కళాశాల మరియు ఆసుపత్రిలో అదనంగా బెడ్లు పెంపు కొత్తగా ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టుల శాంక్షన్ గురించి విడుదల చేసిన జీవోలకు కేబినెట్ అనుమతి ఈ కాలేజీ మనందరికి తెలిసిందే వంద ఎంబీబీఎస్ సీట్లు కలిగిన కాలేజీ ఎంఎన్సి అంటే మెడికల్ నేషనల్ ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కమిషన్ నామ్స్ ప్రకారం నాలుగు వందల ఇరవై పడకల ఆసుపత్రి ఉండాలి అదేవిధంగా కావాల్సిన పోస్టులు ఏదంటూ ఉన్నాయో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ జీవోలు ఇవ్వడం జరిగింది అంటే బెడ్స్ మూడు వందల ముప్పై నుంచి నాలుగు వందల ఇరవైకి అదే అదేవిధంగా ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టులని మరి ఈ జీవో ద్వారా ఏదైతే శాంక్షన్ చేశారో వాటిని రాటిఫై చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం గార్డెన్ సిటీ రియాలిటీ ప్రైవేట్ లిమిటెడ్ కి ఈ భూమి కేటాయించడం జరిగింది దాదాపు పద్దెనిమిది ఎకరాలు కొంటాను తిరుపతిలో ఈ రియాలిటీ కంపెనీ ఈ ఐదారు సంవత్సరాలు కూడా ఎటువంటి డెవలప్మెంట్ చేయకపోవటం నిబంధనల ప్రకారం డెవలప్మెంట్ అనే దృష్టి పెట్టుకుని దీన్ని ఎల్ఐ ఏదైతే ఇచ్చారో దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది బిడ్ గ్యారెంటీ ఏదైతే ఇచ్చారో కూడా దాన్ని కూడా ఎన్కరేజ్ చేసుకోవడం జరిగిందని చెప్పేసి మనం